హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మనం బుజ్జి గార్డెన్ని క్లీన్ చేసాం కదండి, చాలా గడ్డి వచ్చింది. ఆ గడ్డిని ఈరోజు మనం కంపోస్ట్ తయారు చేసుకుందాము. మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి మనం ఎరువులు కొనాలంటే మనీ చాలా ఖర్చు అవుతుందండి. అందుకని మన ఇంటి వేస్ట్తో, మన గార్డెన్ వేస్ట్తో మనం కంపోస్ట్ తయారు చేసుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది. మన మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా ఉంటాయి. మనం మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి తయారు చేయలేకపోవచ్చండి కంపోస్ట్ని, కానీ కనీసం సగం మొక్కలకైనా మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలి. లేదంటే మనీ చాలా ఖర్చు అవుతుందండి. మనం చాలా రకాలు పెంచుతాము గార్డెన్లో మొక్కల్ని. ఆ మొక్కలన్నిటికీ ఎరువులు కొనాలంటే మనీ మాత్రం చాలా ఖర్చు అవుతుందండి. అందుకని మనం మన ఇంటి వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో కంపోస్టు తయారు చేసుకుని నిలవ పెట్టుకోవాలి. మనం విత్తనాలు నాటుకోవాలన్నా, మొక్కలు నాటుకోవాలన్నా అప్పుడు ఆ కంపోస్ట్ని ఉపయోగించుకుని నాటుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్ వేస్ట్ కానీ పడేయకుండా మనం కంపోస్టు తయారు చేసుకోవాలి. అప్పుడేనండి మనం ఎక్కువ మొక్కల్ని పెంచగలం. కుండీలు కూడా అంతేనండి. కుండీలు కూడా మనం ఎక్కువ కాస్ట్తో కొని మొక్కల్ని పెంచాలంటే మనీ చాలా ఖర్చు అవుతుంది. అందుకని మనం వేస్ట్ డబ్బాలు కానీ, పెయింట్ డబ్బా బకెట్స్ కానీ, లేదా మన ఇంట్లో ఏ వేస్ట్ మెటీరియల్ ఉన్నా కూడా ఆ వేస్ట్ మెటీరియల్తో పెంచుకోవచ్చండి. అప్పుడు మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. స్టాండ్లు కూడా అంతేనండి. స్టాండ్లు కూడా తక్కువ ఖర్చుతో మనం అమర్చుకోవచ్చు. ధర్మాకోల్తో కానీ, లేదంటే టైల్స్తో కానీ రకరకాలుగా మనం స్టాండ్లు కూడా అమర్చుకోవచ్చు తక్కువ ఖర్చుతో. అలా గార్డెన్ చేయాలండి. అంతేగాని ఎక్కువ కాస్ట్తో కుండీలు కొని, ఎక్కువ కాస్ట్తో ఎరువులన్నీ కొని, స్టాండ్లు కొని అలా గార్డెన్ చేస్తే మనకి ఎక్కువ ఖర్చు అవుతుందండి. చాలా మనీ ఖర్చు అవుతుంది. అంత అవసరం లేదు. అందుకని మనం సింపుల్గా మొక్కల్ని పెంచుకోవచ్చు ఖర్చు లేకుండా. మనకి హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరగటమేనండి ముఖ్యం. అంతేగాని కుండీలు, స్టాండ్లు ముఖ్యం కాదు. ఎరువులు కూడా అంతేనండి. ఆవుల ఎరువు, గేదెల ఎరువు కొనాలంటే చాలా రేటు ఉంది బజార్లో. అందుకని మనం మన ఇంటి వేస్ట్ని, గార్డెన్ వేస్ట్ని కంపోస్ట్ తయారు చేసుకుని మనం మొక్కలకి ఇస్తే చాలా వరకు ఖర్చు తగ్గించుకోవచ్చండి. కనీసం మన గార్డెన్లో 75% మొక్కలకైనా మనం తయారు చేసుకున్న కంపోస్ట్ని ఇస్తే మనకి చాలా ఖర్చు తగ్గుతుంది. ఇంకా మిగతా 25% కొన్నా కానీ పెద్ద ఖర్చు ఉండదండి మనకి. అందుకని మనం ఏ వేస్ట్ కూడా పడేయకుండా కంపోస్టు తయారు చేసుకోవాలి. నేనైతే ఏది పడేయనండి, ప్రతి ఒక్క దానితో కంపోస్ట్ తయారు చేస్తాను. ఈరోజు మీకు గార్డెన్ వేస్ట్తో, పచ్చగడ్డితో కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈరోజు మనం కంపోస్ట్ని 100 రూపాయల టబ్బులో తయారు చేసుకుందాము. చూడండి, రెండు ఉన్నాయి టబ్స్, 100 రూపాయల టబ్స్. ఈ రెండిట్లో తయారు చేసుకుందాము. గార్డెన్ వేస్ట్తో, మట్టితో కంపోస్ట్ తయారు చేసుకుందాము. చూడండి గార్డెన్ వేస్ట్ ఎంత ఉందో. నిన్న మనం బుజ్జి గార్డెన్లో తీసిన గడ్డి అండి ఇదంతా. ఎంత గడ్డి ఉందో. ఈ గడ్డి ఇది అంతకు ముందుదండి, మన టెర్రస్ గార్డెన్లోది. ఇది చాలా ఉంది గడ్డి. నేను మాత్రం ఆ రెండిట్లో చూపిస్తానండి. ఎంతవరకు పడితే అంతవరకు చేద్దాము కంపోస్ట్ని. అడుగు భాగంలో హోల్స్ ఉండాలండి కంపోస్ట్ అవ్వాలంటే. ఈ రెండు టబ్స్లో ఒకేసారి చూపిస్తున్నానండి మీకు. అడుగు భాగంలో గార్డెన్ వేస్ట్ వేద్దాము. మనం తక్కువ మట్టితో ఎక్కువ గార్డెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేద్దాము. ఇలా కొంచెం మట్టి పోసుకోవాలి. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేద్దాము. మనకి ఎంత పడితే అంత వేసేయడమేనండి గార్డెన్ వేస్ట్.
ఇలా నీట్గా మడత పెట్టుకోవాలి. దీనిలో కూడా వేస్తున్నా. ఇలా కొంచెం కొంచెం తీసుకోవాలండి గడ్డిని. మన దగ్గర అయితే చాలా గడ్డి ఉంది. ఇలా గడ్డి అమర్చుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయాలండి. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత ఈజీగా అవుతుంది కంపోస్టు. ఇలా తయారు చేసుకోవాలండి మనం కంపోస్ట్ని. కొనాలి అంటే మాత్రం మనీ చాలా అవుతుంది. మనం కొని మొక్కల్ని పెంచాలంటే ఎక్కువ మొక్కల్ని పెంచలేమండి. ఇలా మనం కంపోస్ట్ తయారు చేసుకుని పెంచుకుంటే ఎక్కువ మొక్కల్ని పెంచగలం. ఇప్పుడు కొంచెం మట్టి పోద్దాము. ఇప్పుడు లైట్గా మట్టి చల్లుదామండి ఈ గడ్డి మీద. మనం తక్కువ మట్టితోనే కంపోస్ట్ చేసుకోవాలి. ఈ గడ్డంతా మట్టి వేస్తేనే కంపోస్ట్ అవుతుందండి, లేదంటే అవ్వదు. అందుకని మట్టి కంపల్సరీ. ఇంకా సరిపోతుందండి. దీంట్లో కూడా వేద్దాము. ఇలా కంపోస్ట్ తయారు చేసుకుని మొక్కలకి ఇస్తే మొక్కలు చాలా హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. పూల మొక్కలు అయితే అసలు బంచెస్ బంచెస్గా పూస్తాయి పూలు. చాలా మంచి బలం అండి ఇలా తయారు చేసుకుని కంపోస్టు మొక్కలకి ఇస్తే. నేను పూల మొక్కలు మొత్తం ఇలా తయారు చేసుకుని నాటానండి పూల మొక్కల్ని. కంపోస్టు కొనాలంటే ఎన్ని మొక్కలకని కొంటామండి, మనం ఎక్కువ మొక్కలు పెంచుతాం కదా. ఇప్పుడు మళ్ళీ గడ్డేద్దాము.
ఇలా టబ్స్లో తయారు చేసుకుంటే కంపోస్ట్ని ఈజీగా తయారు చేయొచ్చండి మనం. ఇప్పుడు ఈ గడ్డి మొత్తం కంపోస్ట్ చేయాలంటే పెద్ద రమ్ము అవసరం అండి. పెద్ద రమ్ములో అయితే మొత్తం కంపోస్ట్ చేసుకోవచ్చు మనం ఈ గడ్డి మొత్తం. నా దగ్గర లేదండి పెద్ద రమ్ము, అందుకని నేను రెండు రెండు టబ్స్కి, రెండు రెండు చిన్న చిన్న బకెట్లకి అట్లా చేసి అలా తయారు చేసి పెడతాను. మొన్న చిన్న చిన్న రమ్ములకి తయారు చేసి పెట్టానండి కంపోస్ట్ని. ఈరోజు టబ్స్కి తయారు చేసి పెడుతున్నాను. అది కంపోస్ట్ అయిపోయేటప్పటికి మళ్ళీ ఇది రెడీ అవుతుంది. అలా తయారు చేసుకొని పెట్టుకోవాలి మనం. ఇలా నీట్గా సర్దాలండి గడ్డిని, అప్పుడే ఫాస్ట్గా అయిపోతుంది కంపోస్ట్. అచ్చం గడ్డితోనేనండి ఈసారి కంపోస్ట్, ఎందుకంటే మనకి ఎక్కువ గడ్డి ఉంది కాబట్టి మనం గడ్డితోనే చేస్తున్నాం. మన దగ్గర ఏది ఉంటే దానితోనే చేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ గార్డెన్ వేస్ట్తోనే చేస్తానండి కంపోస్ట్ని. నా దగ్గర ఉంది అదే, అందుకని దాంతోనే చేస్తాను. ఇప్పుడు మళ్ళీ మట్టి జల్లుదాము. ఇవి బయటికి రాకూడదండి, ఇవన్నీ కొమ్మలు లోపలే ఉండాలి. చాలా తక్కువ మట్టి పడుతుందండి. టబ్బు నిండా తయారు చేస్తే మనకి కంపోస్ట్ అయిపోయేటప్పటికి సగం టబ్బు తయారవుతుందండి కంపోస్ట్. ఈ టబ్బులో కూడా మట్టి చల్లుదాము.
ఇంకొంచెం పెడదాము గడ్డిని. ఇలా ఎంత పడితే అంత పెట్టుకోవాలండి గడ్డిని, ఇంకా అదే కంపోస్ట్ అయిపోతుంది. ఇది కంపోస్ట్ అవ్వాలి అంటే 20 డేస్ 30 డేస్ పడుతుందండి. ఇప్పుడు చల్లుదాము. ఇలా చల్లాలండి అక్కడక్కడ. ఇంకప్పుడు గడ్డి మట్టి రెండు కలిసి కంపోస్ట్ అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేద్దాము. మనం గడ్డితో ఎలా కంపోస్ట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. గడ్డిని కూడా మనం పడేయకూడదు. గడ్డి అంత చిక్కుబడిందండి, రావడం లేదు. ఇలా నిండుగా పెట్టుకోవాలండి గడ్డిని. ఇదే లాస్ట్. ఇంకా నిండుగా పెడదాము. ఇలా అమర్చాలండి నిండుగా. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకోవాలి పైన. ఇంకా నిండుగా నింపామండి గడ్డిని. ఇంకా పైన అంతా మట్టి పోసేద్దాము. చెప్పాను కదండి, ఎంత పడితే అంత పెట్టేయడమే. ఇంకా పచ్చగడ్డితో కంపోస్ట్ తయారు చేస్తున్నాము ఈరోజు మనం. ఏది కూడా వేస్ట్గా పడేయకూడదండి. మనం ప్రతి ఒక్కటి మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు మట్టి పోస్తున్నానండి ఈ టబ్బుకి.
నిండుగా పెట్టాం కదండి గడ్డిని, ఇంకా పైన మొత్తం మట్టితో కప్పేయాలి. ఇలా గడ్డి కనపడకుండా కప్పేయాలండి. ఈజీగా అయిపోతుంది కంపోస్ట్. మనకి ఒక బొచ్చ పట్టిందండి మట్టి ఒక 100 రూపాయల టబ్బుకి. మనకి కంపోస్టు హాఫ్ వస్తుందండి. మనం పూల మొక్కలు నాటుకోవాలంటే 10, 12 అలా నాటుకోవచ్చు ఈ కంపోస్ట్కి. ఇలా నింపుకోవాలి. ఒకటి నింపేసాము, ఇంక ఇది కూడా నింపాలి. దీని నిండా కూడా గడ్డి పెట్టేద్దాము. ఈ గడ్డి పెట్టడం మాత్రం చాలా నీట్గా అమర్చాలండి, అప్పుడే కంపోస్ట్ అవుతుంది. ఇంకా పెట్టేద్దాము, ఎంత పడితే అంత పెట్టేద్దాము గడ్డిని. నిండుగా పెట్టేయాలండి. చాలా పట్టిందండి టబ్బులో. ఇవి 100 రూపాయల టబ్స్ కదా, పెద్దవి, ఎక్కువే పట్టింది గడ్డి. ఇలా నింపాలండి గడ్డిని నిండుగా. నిండుగా నింపి ఇలా అమర్చుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయాలి. మీకు క్లియర్గా చూపిస్తున్నానండి.
ఇంకా మట్టి పోసేద్దాము. ఇంకా మట్టి పోస్తున్నా. ఇంకా గడ్డి కనపడకుండా మట్టి వేసేయాలండి. ఈ టబ్బుకు ఒక బొచ్చ, ఆ టబ్బుకు ఒక బొచ్చ పట్టిందండి మట్టి. ఇలా కప్పేయాలండి గడ్డి మొత్తం కనపడకుండా. చూసారా, రెండు ఎలా కప్పేసానో, రెండు టబ్స్. ఇది కూడా అంతే. ఇలా కనపడకుండా కప్పేయాలి. ఇంతేనండి తయారు చేయడం పచ్చగడ్డితో. పచ్చగడ్డే కాదండి, మన దగ్గర ఏ వేస్ట్ ఉన్నా కూడా ఇలానే తయారు చేసుకోవచ్చు మనం కంపోస్ట్ని. మనకి నెలకి కంపోస్ట్ అయిపోతుంది మొత్తం పచ్చగడ్డి అంతా. ఇలా లేయర్ లేయర్గా నింపుకుంటూ రావాలండి. తర్వాత లాస్ట్లో మాత్రం మట్టితో కప్పేసేయాలి మొత్తాన్ని. నేను మాత్రం 15 రోజులు అయిపోయిన తర్వాత ఇది మొత్తం డౌన్ అయిపోతుందండి, సగానికి వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ నేను పచ్చగడ్డి పెట్టేసి మళ్ళీ మట్టేస్తాను. మళ్ళీ ఎంత పడితే అంత లేయర్ లేయర్గా నింపుతాను. అట్లా మళ్ళీ టబ్బు నిండా నింపుతానండి. అప్పుడు ఆ పచ్చగడ్డి మొత్తం అయిపోతూనే ఉంటుంది. అలాగైనా నింపుకోవచ్చు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఉంది కాబట్టి ఒక నెల అయినా పర్వాలేదు టైము నాకు. అందుకని అలా నింపుతూ ఉంటాను. నేను మళ్ళీ నింపుతాను. ఇది మొత్తం డౌన్ అయిపోయాక 15 రోజుల తర్వాత నింపుతానండి. మీరైతే అలాగైనా నింపుకోవచ్చు, లేదంటే నెల అలాగే ఉంచేసి కంపోస్ట్ అయిన తర్వాత మొక్కలకి ఇవ్వచ్చు. అంతేగాని మీ దగ్గర ఏది ఉన్నా కానీ కంపోస్ట్ చేయండి, పడేయకండి. మనం పడేసే వాటితోనే మన మొక్కలు హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయండి. కంపోస్టు పచ్చగడ్డితో ఇలా తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ ఇస్తానండి, కొంచెం వాటర్ ఇవ్వాలి. నేను 15 రోజుల క్రితం ఈ చిన్న రొమ్ముల్లో తయారు చేశానండి కంపోస్ట్ని. మీరు చూసే ఉంటారు కదా వీడియో. ఇప్పుడు అది ఎలా ఉందో చూపిస్తా.
15 రోజులకి అలా డౌన్ అయిపోతుందండి. మనం నింపేటప్పుడు నిండుగా నింపుతాం కదా, 15 రోజులు అయ్యేటప్పటికి అలా డౌన్ అయిపోతుంది. ఇంకా 15 రోజులుంటే మనం కంపోస్ట్గా వాడుకోవచ్చు, లేదంటే మళ్ళీ లేయర్గా నింపొచ్చు. సరే, మీకు ఇప్పుడు చూపిస్తానండి నేను ఎలా నింపుతాను. దీనిలో ఇదే ముప్పావు అయిపోయిందండి, అది సగం అయిపోయింది. దీనిలో కూడా నేను నింపి చూపిస్తా. మనం టబ్స్ నింపాం కదండి ఇప్పుడు పచ్చగడ్డితో, ఆ టబ్స్ కూడా 15 రోజుల తర్వాత ఇలా డౌన్ అయిపోతుంది. ఇది కరెక్ట్గా 15 రోజులైందండి నేను తయారు చేసి. ఇప్పుడు దీనిలో పచ్చగడ్డి పెట్టేసి మళ్ళీ మట్టి పెడదాము, కంపోస్ట్ అయిపోతుంది. పట్టినంత వరకు పెట్టేద్దామండి. నిండుగా పెట్టేద్దాము. ఇదంతా కూడా కంపోస్ట్ అయిపోతుంది. ఎంత పడితే అంత పెట్టేయడమే, ఇంకా పైన మట్టి వేయడమే. ఇలా నింపుతుంటానండి నేను. ఇలా నింపి నేను మొక్కలకి ఇస్తుంటాను. ఇప్పుడు దీని నిండా మట్టి పోద్దాము. ఇంకా మనం పెట్టిన పచ్చగడ్డి మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి. 15 రోజుల్లో ఈజీగా అయిపోతుంది. లేదంటే కొనాలంటే చాలా మనీ అవుతుందండి మనం మొక్కలన్నిటికీ ఎరువులు కొనాలంటే. అందుకని మనం తయారు చేసుకోవాలి. మన దగ్గర ఏది ఉంటే అదండి. చూడండి, నేను చిన్న రమ్ములుంటే చిన్న రమ్ముల్లో కూడా చేశాను. బకెట్లు ఉంటే బకెట్లు, లేదా టబ్స్ ఉంటే టబ్స్, ఏవి ఖాళీ ఉంటే వాటిల్లో మనం ఇట్లా తయారు చేసుకోవాలి కంపోస్ట్ని. ఇంక మొత్తం అయిపోతుందండి.
చూసారా, అలా నింపాలండి. ఇంకా ఆ టబ్స్ కూడా నేను ఇంక ఇలానే నింపుతానండి. 15 రోజులైన తర్వాత ఇంకా మనకి నిండుగా వచ్చేస్తుంది కంపోస్ట్. చూపించాను కదండి 15 రోజులైన తర్వాత కూడా ఎలా నింపుకోవాలో. ఇలా నింపుకుంటే మనకి రమ్ము నిండా వస్తుందండి. దాదాపుగా రమ్ము నిండా కాకపోయినా ముప్పో భాగం వచ్చేస్తుంది మనకి కంపోస్ట్ మొత్తం తయారయ్యాక. మనం హ్యాపీగా మొక్కలకి ఇవ్వచ్చు. ఇప్పుడు టబ్స్కి కొంచెం వాటర్ ఇచ్చేద్దాము. ఈ రమ్ములో కూడా పెట్టేశానండి గడ్డిని. ఇంకా మట్టి పోద్దాము. ఇంకా గడ్డి కనపడకుండా మట్టి పోసేయడమేనండి. ఇంకా టబ్స్కి ఈ రెండు రమ్ములకు కూడా వాటర్ ఇచ్చేద్దాము. కంపోస్ట్కి వాటర్ ఇద్దాము. ఫస్ట్ రోజు 2-3 మగ్గులు పోయండి. తర్వాత రోజు ఒక మగ్గు పోస్తే సరిపోతుందండి. మనం వాటర్ పోస్తాం కాబట్టి మనం వేసిన పచ్చగడ్డి మొత్తం కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి కంపోస్ట్ అవుతుంది మనకి. ఇలా తయారు చేసుకున్న తర్వాత కంపల్సరీగా వాటర్ పోయాలండి. వాటర్ పోస్తేనే మనం వేసిన గడ్డి కానీ కిచెన్ వేస్ట్ కానీ మనం ఏదేస్తే అది కుళ్ళిపోయి కంపోస్ట్ అయిపోతుంది ఈజీగా. మనకిప్పుడు 20 నెలలోపు పూర్తిగా కంపోస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు రమ్ములకు కూడా వాటర్ ఇద్దాము. మనం రెండు రమ్ముల్ని కూడా నింపాం కదండి పచ్చగడ్డేసి. ఈ రెండు రమ్ములకు కూడా వాటర్ ఇద్దాము. ఇలా నింపుతూ ఉంటానండి నేనైతే. 10 రోజులకి 15 రోజులకి డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత నేను మళ్ళీ నిండుగా నింపుతాను. ఇలా వాటర్ ఇస్తే మనం వేసిందంతా కుళ్ళిపోతుందండి. కుళ్ళిపోయి కంపోస్ట్ అయిద్ది. రోజు కంపల్సరీగా ఒక మగ్గు సరిపోతుందండి వాటర్ ఇవ్వాలి. మూత కూడా కంపల్సరీగా పెట్టాలండి. మూత పెడితేనే తొందరగా కంపోస్ట్ అయిద్ది. మీరు కూడా ఇలా కంపోస్ట్ తయారు చేసుకోవడానికి ట్రై చేయండి.